కవర్ చేయండి తర్వాత.
పబ్లిక్ సీనియర్లు అందరూ. ఇప్పుడు అటువంటి పనికి మళ్ళీ పని చేసినాడు ఎవడు? ఎంతసేపు ఆడపిల్ల ఆడపిల్ల అని చెప్పి తిరుగుతున్నాం కానీ ఎందుకు ఆ పనికి మళ్ళీ పని చేసినాడు ఎవడు? ఇంకో హాస్టల్ కుర్రాడు, మీలాంటి కుర్రాడే కదా. ఆ పిల్లని లాడ్జి తీసుకెళ్ళాడు ఎవడు? మీలాంటి కుర్రాడే కదా. మీలో ఎవరు క్లాస్ ఫస్ట్ వస్తుంది? హాస్టల్లో ఉండి చదువుకుంటూ క్లాస్ ఫస్ట్ వస్తుంది సార్ నాకు అన్న వాళ్ళు ఎవరు? ఒకడు, ఒక్క అబ్బాయి. ఇక్కడ మీరున్నది ఎంజాయ్ చేయడానికి కాదు, దేనికోసం? చదువుకోవడానికి. చదువుకోవడానికి. చదువుకొని మంచి పొజిషన్కి వెళ్తే ఇంకా బోల్డెన్ రోజులు ఉన్నాయి ఎంజాయ్ చేసే రోజు.
చదువుకుంటా కానీ మరి మంచిగా రావట్లేదు.
నిజమేనా? సౌండ్ వినపట్లే. బాగా చదువుతారా? మళ్ళీ వస్తాం మీ హాస్టల్కి. మీ హాస్టల్
తునిలోను రాజమండ్రిలోను ఆడపిల్లల మీద అగత్యాలు జరిగిన విషయం కోసం మేము శక్తి టీం కొవ్వూరు శక్తి టీం డిఎస్పీ గారి అండర్లో మేము ఈ ర్యాలీని నిర్వర్తిస్తున్నాం.
సాయంత్రం కనపడతాడు. మీ మీద కేసు పెడతాను. తాగెత్తి గాడిద.
ఏమిటంటే శక్తి టీం వారు ఎస్పీ గారు ఆదేశాల మేరకు మీరు ర్యాలీలను నిర్వర్తించి పిల్లల్లో ఒక అవగాహన కల్పించమని ఇచ్చి ఉన్నారు.
కొవ్వూరు సబ్ డివిజన్ శక్తి మేరకు కొవ్వూరు టౌన్లో మహిళలపై జరుగుతున్న అగత్యాల మీద ర్యాలీ అనేది నిర్వహిస్తున్నాం.
గట్టిగా.
గారి ఆదేశాల మేరకు కొవ్వూరు డిఎస్పీ గారు ర్యాలీ కండక్ట్ చేయమని చెప్పారు. తుని ఇన్సిడెంట్, రాజమండ్రి ఇన్సిడెంట్ జరిగింది. దాని నిమిత్తం అబ్బాయిలతో కొవ్వూరు బస్ స్టాండ్ దగ్గర నుంచి విజయ విహార్ సెంటర్ వరకు స్లోగన్స్తో ఆడపిల్లలను రక్షిద్దాం, చదువునిద్దాం అనే స్లోగన్స్తో ర్యాలీగా వెళ్తున్నాం.
సబ్ డివిజన్ పోలీస్ వారి ఆధ్వర్యంలో శక్తి టీం నిర్వహిస్తున్న మహిళల భద్రత కోసం ఈ ర్యాలీ అనేది కండక్ట్ చేశారు పోలీస్ సార్లు, మేడమ్స్. దానికోసం మేము హాస్టల్ తరపున నుంచి బాలురం అందరము స్త్రీల పట్ల గౌరవాన్ని నింపడానికి, వాళ్ళ గురించి ఇతరులకు తెలియపరచడం కోసం, వాళ్ళ భద్రతకు మనమే మనం వాళ్ళ భద్రత చూసుకోవాలని, వాళ్ళ పట్ల మనం అగౌరవంగా ప్రవర్తించకుండా అందరితో పాటు మన తోటి అమ్మ అమ్మ చెల్లి లాగా అనుకోవాలనే కార్యక్రమంగా ఈ ర్యాలీ అనేది నిర్వహి.
డిఎస్పీ గారి ఆధ్వర్యంలో ఈరోజు కొవ్వూరు సిటీ, కొవ్వూరు మున్సిపాలిటీలో శక్తి టీం తరపున ర్యాలీ నిర్వహించడానికి మేము అందరం వచ్చామండి. ఇది మహిళల పట్ల ఎన్నో ఘోరాలు జరుగుతున్నాయి కదా, దీని పట్ల అవగాహన కల్పించడానికి మేమందరం ఒక ముందడుగు వేద్దామని చెప్పి అందరం ఇలా మా హాస్టల్ తరపున అందరం వచ్చామండి. అందరికీ ఇన్స్పిరేషన్గా ఉందామని చెప్పి, ఈ సమాజానికి ఒక మంచి మెసేజ్ అందిద్దామని చెప్పి మేమందరం హాస్టల్ తరపు నుంచి వచ్చామండి.